రోజు అమర గాయకుడు, గాన గంధర్వుడు శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారి యాభైవ వర్ధంతి. ఆ సందర్భంగా ఈరోజు బీచ్ రోడ్లో ఘంటసాల అభిమానులందరూ కూడా ఇక్కడ వారికి పూలమాలలతో నివాళులు ఘనంగా ఇక్కడ ఇవ్వడం జరిగింది.
దిలీప్ కొద్ది పక్క పెట్టవా, లోగో కన ఓకే. సీను కొద్ది లోగో పక్క పెట్టవా? ఆ, చూడు, నువ్వే చూడు, కనబడుతుంది.
ఘంటసాల గారి మాట అజరామరం, వారి పాట అజరామరం, వారి గాత్రం అజరామరం.
దిలీప్ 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 కొద్ది చూడు నీ లోగో
వారు తెలుగు భాషే కాదు, తమిళ, తుళు, కన్నడ, మలయాళం ఇలా ఎన్నో భాషల్లో పాటలు పాడడం ఒక విషయం అయితే, మరొక గొప్పతనం వారు గంభీరమైన గొంతు ఎవరిది అంటే నభూతో న భవిష్యత్తు ఒక ఘంటసాల మాస్టారు గారిదే. వారు గళంలో అటు ఘనమైన కీర్తనైనా ఇటు సునిశితమైన చక్కని ప్రేమమయమైన పాటైనా అన్నీ మధురంగా పలుకుతాయి అంటే అటు ఒక ఘంటసాల గారి. మరి వారు జన్మించి వంద సంవత్సరాలు దాటిన తర్వాత కూడా ఈ రోజు వరకు మనం వారి గురించి మాట్లాడుకుంటున్నాము అంటే వారి పాట ఎక్కడ వింటే అక్కడ అలా ఆగిపోయి ఒక్క నిమిషం అలా వినాలి అనిపిస్తోంది అందరి తెలుగు, ప్రతి ఒక్క తెలుగు హృదయానికి అంటే అది ఆ గాత్రంలో ఉన్న గొప్పతనం.
కొద్ది కింద దించు దిలీప్. ఆ.
వారు ఈ లోకాన్ని వదిలి వెళ్లి యాభై సంవత్సరాలైనా ఈ రోజు ప్రతి ఇంట ఒక భగవద్గీత రూపంలో ఘంటసాల మాస్టారు గారి గొంతు వినిపిస్తోంది అంటే ఇంకంతకన్నా ఆ జన్మకి సార్థకత ఏమి కావాలి? వారు నిజంగా గానగంధర్వులే.
ఒరే కిందకి పెట్టరు కొద్దిగా లోగోగా.
ఈ రోజు ఈ ఘంటసాల అసోసియేషన్ వారు చాలా ఎవ్రీ ప్రతి సంవత్సరం కూడా వారు ప్రత్యేకించి ఘంటసాల గారి పాటల గురించి ఒక చక్కని కార్యక్రమం ఒకటి చేయడం, ఈ రోజు చిన్న చిన్న తిరుమలరావు గారు, వారి అసోసియేషన్ సభ్యులందరూ, గంటి మురళి గారు, మరి ఇక్కడ దాడి సత్యనారాయణ గారు, తిలక్ గారు, వీరందరూ కూడా ఇంకెందరో అభిమానులు ఉన్నారండి. వారందరి సమక్షంలో ఈ రోజు ఘంటసాల మాస్టర్ గారికి ఘనంగా నివాళులు అర్పించడం, అదే కాకుండా ఇరవయో తారీఖున చక్కని ఒక సినీ సంగీత విభావరి ఘంటసాల మాస్టర్ గారి పాటలతో. అందుకే వారొక్కరే మాస్టారు అని పిలువబడ్డది ఎవరైనా ఉన్నారు అంటే వారొక్క ఘంటసాల గారికి ఆ యొక్క అవార్డు దక్కింది. మరి త్వరలో ఖచ్చితంగా మనం చూస్తున్నాం, ఆ భారత రత్నతో ఆయన ఒక భారతానికే రత్నం వంటి వారు, అది కూడా రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ త్వరలో ఆ వార్త కూడా విందాము అని.
నమస్కారం. మరి ఈ రోజున చెన్నా తిరుమలరావు గారి ఆధ్వర్యంలో ఘంటసాల గారి వర్ధంతి సందర్భంగా విశాఖపట్నంలో బీచ్ రోడ్లో గల ఘంటసాల విగ్రహం దగ్గర ఈవేళ నివాళులర్పించే కార్యక్రమం జరగడం చాలా సంతోషకరం. మరి ఈవేళ ప్రపంచ దేశాల్లో ఈవేళ సంగీతంగా గాని పాటల్లో గాని ఏకైక వ్యక్తి ఒక తెలుగువాడు, అది ఘంటసాల వెంకటేశ్వరరావు గారు గురించి తెలియని ఎవరు లేరు. మరి ఈవేళ మరి ఆయన తాలూకా పాటలు భావి తరానికి కూడా ఇవి నిలుస్తాయి. ముఖ్యంగా నేనైతే ఒక మాట చెప్పగలను, భూమి మీద మనిషి అంటూ జీవరాశి ఉన్నంత వరకు కూడా ఘంటసాల బతికే ఉంటారు. ఎందుకంటే ఆయన పాడిన పాటలు ఒక్కొక్క పాటలో ఒక జీవిత స్టోరీ. ఆయన అలాంటి గానాన్ని ఇస్తూ ప్రపంచ దేశాల్లో తెలుగు వాళ్ళకి గాయకుడిగా పేరు ప్రఖ్యాతి తెచ్చినటువంటి ఘంటసాల గారు మన మధ్య లేకపోవడం దురదృష్టకరం. ఏదేమైనా తన్ని మనం అందరం కూడా ఎల్లప్పుడూ స్మరించుకుంటూ ఉండాలని, అదేవిధంగా మరి నగరపాలక సంస్థ గాని ఏపీ ప్రభుత్వం గాని విశాఖపట్నంలో ఘంటసాల కళా వేదిక, కళా ఆడిటోరియం are కళా వేదికని నిర్మించమని ఎప్పటి నుంచో కోరడం జరుగుతుంది.
సీను కొద్దిగా వెనకరా.
మరి అలాంటి దీన్ని మన హైదరాబాద్ లో లలిత కళా కళాతోరణం ఏ విధంగా ఉందో అలాంటి కళా తోరణాన్ని, కళా వేదికని ఘంటసాల పేరు మీద కట్టించి విశాఖ ప్రజలకి అది ఒక కానుకగా ఇవ్వాలని రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా కోరుతున్నాం. అదే కాకుండా నా ముందు మాట్లాడారు, నిన్ననే ఒక మూడు రోజుల క్రితం భారతరత్న మరి అలాంటి ముగ్గురికి మనకు ఇవ్వడం జరిగింది. అలాంటి దాంట్లో మరి ఘంటసాల వెంకటేశ్వరరావు గారు గారికి కూడా భారతరత్న ఇస్తే బాగుండేది. ఎందుకంటే మరి ప్రపంచంలో ఎన్ని భాషలు ఉన్నాయో అన్ని భాషల వారికి తెలిసిన వ్యక్తిగా ఘంటసాల వెంకటేశ్వరరావు ఉండడం, అదే విధంగా భారతదేశంలో ఆయన పాట లేనటువంటి రాష్ట్రం లేదు. అంచేత అలాంటి వానికి మరి అవార్డు ఇస్తే బాగుంటుందని మనం చేస్తూ, ఏదేమైనా మరి తిరుమల చెన్నా తిరుమలరావు మరి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం చాలా సంతోషం.
ఎక్కడో విజయనగర వీధుల్లో మాధవ కోళం చేసి పట్రాయని సీతారామ శాస్త్రి గారి దగ్గర గాత్ర సాధన చేసి ప్రపంచ ప్రఖ్యాతికి గాంచిన గాయకుడుగా ఎదుగుతాడని తనకు కూడా తెలియనటువంటి పరిస్థితులలో ప్రపంచంలో ఏ వ్యక్తి కూడా పదివేల పాటలు పై పలు పైచీలకు పాడినటువంటి వాడు ప్రపంచంలో ఒకరు లేరు, ఒక్క ఘంటసాల గారు తప్ప. అటువంటి ఘంటసాల గారు స్వీయ సంగీత దర్శకత్వంలో మరియు అనేక మంది సంగీత దర్శకుల గళాల్లో తన గళాన్ని విలపించి వినిపించి ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి భగవద్గీతని తాను చనిపోయిన తర్వాత మరో వెయ్యి వసంతాల పాటు మిగిలిందేందుకు ఆ దీన్ని గీతని భగవద్గీతని ఆలపించినందుకు ఇలాంటి కార్యక్రమాలు శ్రీ చెన్నా తిరుమలరావు గారు ప్రతి ఏటా చేస్తూ ఘంటసాల కోసం అరెస్ట్ అయినటువంటి వాడు ప్రపంచంలో ఉన్నాడు అంటే ఒక్క చెన్నా తిరుమలరావు మాత్రమే.